అలాగే ఇప్పుడు మన రాష్ట్రంలో ఈరోజు రాష్ట్ర ఆసరా అనేటువంటి పేరుతో నిన్న ముఖ్యమంత్రి గారు హడావుడిగా చాలా పెద్ద డబ్బులు బటన్ నొక్కేశాడు. అక్కడ అనంతపురం జిల్లాకు వెళ్ళి, అనంతపురం జిల్లాకు ఆయన పర్యటనకు వెళ్తే అక్కడున్న సిపిఎం నాయకుల్ని, సిఐటి నాయకుల్ని, అంగన్వాడీ నాయకుల్ని, ఇతర పార్టీలు, వామపక్ష పార్టీల నాయకులు అందరినీ అరెస్ట్ చేసి నోటీసులు ఇచ్చి స్టేషన్లో కూర్చోబెట్టారు. ఎందుకంత భయం మీకు? ముఖ్యమంత్రి అక్కడ పోతే అక్కడ అరెస్టులు చేసేస్తారా? ఈరోజు పోలీసు అనేది ఏ రకంగా చూసినా సరే మొత్తం ఉద్యమాలని అణిచేసే దానికోసం వాళ్ళు ఒక సాధనంగా, రాజకీయ సాధనంగా, అధికార పార్టీ చేతిలో రాజకీయ సాధనంగా మారిపోతున్నారు. ఏకపక్షంగా ఎవరు సభలు పెట్టుకోవటానికి లేదు, ఊరేగింపులు చేయటానికి లేదు. కానీ అధికార పార్టీ అధికార ప్రభుత్వ సొమ్ముతోటి వాళ్ళు సభలు పెట్టి ప్రతిపక్షాల మీద దాడి చేయొచ్చు, ఎన్నికల ప్రచారం చేసుకోవచ్చు. అంటే ఎన్నికల ప్రచారం చేసుకోవటానికి అధికార దుర్వినియోగం, అధికార సొమ్ము, ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకని ఏకపక్షంగా ఈ రకంగా ఎన్నికలకు ముందు ఇంకో 2 నెలలు ఎన్నికలు జరగబోతున్నాయి. 2 నెలల ముందు ఎన్నికలు జరగబోతున్నప్పుడు ఓటర్ లిస్టు వాళ్లే ఫైనల్ చేస్తారు, ప్రచారం వాళ్ళదే, వాళ్లే స్వేచ్ఛగా తిరుగుతారు. ఇతరులు ఎవరు స్వేచ్ఛగా తిరగటం లేదు, స్వేచ్ఛగా మాట్లాడటానికి లేదు. అన్ని పార్టీల మీద ఆంక్షలు, కేసులు, నిర్బంధాలు. అందుకని మేము ఎన్నికల కమిషన్ కూడా విజ్ఞప్తి చేసింది, తక్షణం నిష్పాక్షపాతంగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగటానికి పూర్తిగా యంత్రాంగాన్ని మీ చేతిలో తీసుకోండి. ఈ 2 నెలలు అధికార పార్టీకి ఇలా వదిలేస్తే రాష్ట్రంలో స్వేచ్ఛగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగే అవకాశం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు మాకు స్టార్ క్యాంపెయినర్లు మీరే అని. ప్రజలు స్టార్ క్యాంపెయినర్లే కాదు, స్టార్ వీళ్ళు వ్యతిరేకులు కూడా ఉన్నారు. ప్రజల్ని ఈరోజు పెరుగుతున్న భారాలకి ద్వేషిస్తున్నటువంటి వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని. నేను అడుగుతాను, నిజంగా మీరు ప్రజలే స్టార్ క్యాంపెయినర్లు అని అనుకుంటే, నిజాయితీగా మాట అనుంటే I-PAC రద్దు చేయండి. I-PAC మొత్తం నాటకాలను సృష్టి ఇటువంటి కార్పొరేట్ కంపెనీలు, స్ట్రాటజిస్టులు రాజకీయాల్లో పూర్తిగా నిషేధించాలి. ఎన్నికల బాండ్లు, స్ట్రాటజిస్టుల్ని, కార్పొరేట్ స్ట్రాటజిస్టుల్ని నిషేధించాలని మా డిమాండ్. వాళ్ళు సర్వేలు చేసి ప్రజాభిప్రాయాన్ని కూడగడతారా? వాళ్లే వాలంటీర్లకు సూచనలు ఇస్తారా? వాళ్లే సచివాలయం నడుపుతారా? వాళ్లే ఎమ్మెల్యే అభ్యర్థులు నిర్ణయిస్తారా? వాళ్లే ట్రాన్స్ఫర్లు చేస్తారా ఎమ్మెల్యే అభ్యర్థుల్ని? అంటే రాజకీయ పార్టీలు మొత్తం వెనక కార్పొరేట్ కంపెనీలు, స్ట్రాటజిస్టులే నడుపుతూ ఉంటారు. కార్పొరేట్ కంపెనీలు నడిపేటువంటి రాజకీయాలు పనికిరావు ప్రజలకి. అందుకని ఎన్నికల బాండ్లు, కార్పొరేట్ బాండ్లు, స్ట్రాటజిస్టులు అంటే నిషేధించాలి. ఎన్నికలు స్వేచ్ఛగా ప్రజాస్వామ్యతంగా జరగటానికి 2 నెలలు ఎన్నికల యంత్రాంగం పూర్తిగా ఎన్నికల కమిషన్ చేతిలోకి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ ఆసరా పథకంలో డ్వాక్రా దాంట్లో కూడా కోటి మంది ఉంటే 79 లక్షల మందికి ఇచ్చారు. 18,000 కోట్ల రూపాయలు, 18,000 కోట్ల రూపాయలు డ్వాక్రా వాళ్ళ డిపాజిట్లు బ్యాంకుల్లో ఉన్నాయి. దానికి రూపాయి వడ్డీ ఇచ్చినా సరే 3,000 కోట్లు వడ్డీ వస్తుంది, రూపాయి వడ్డీ చొప్పున. కానీ వీళ్ళు వడ్డీ కింద రద్దు చేసిందంత 1,300 కోట్లు. రద్దు చేసిన వడ్డీ 1,300 కోట్లు. గవర్నమెంట్కి బ్యాంకులకు వచ్చే వడ్డీ 3,000 కోట్లు. అంటే డ్వాక్రాకి వీళ్ళు ఇస్తున్నారా, డ్వాక్రా వాళ్ళే గవర్నమెంట్కి ఇస్తున్నారా? కోటి మంది ఉన్నటువంటి డ్వాక్రా మహిళల యొక్క కష్టార్జితాన్ని బ్యాంకుల్లో పెట్టుకొని వాళ్ళు తిరిగి ఇవ్వటంలా, మేము ఇవ్వం, మీరు రుణాలు తీసుకోండి, మీ డిపాజిట్ మీరు డ్రా చేసుకోవటానికి లేదు, రుణం తీసుకోమంటున్నారు, రుణం మీద 2 రూపాయలు వడ్డీ, వీళ్ళ డిపాజిట్ మీద రూపాయి వడ్డీ కూడా రాదు. దీన్ని పెట్టి ఇప్పుడు మేము ఆసరా వేసి డ్వాక్రా మహిళలందరినీ ఆదుకున్నామని చెప్పడం అంటే అది మహిళలను కూడా మోసం చేయటం. ఈ రకమైనటువంటి మోసకారి ప్రచారాన్ని ఆపాలి. ఈ పూర్తిగా అసలు వడ్డీ లేని రుణాలు, వాళ్ళు వడ్డీ 2,000 వేసి మళ్ళా నేను వడ్డీ రాయితీ ఇస్తానని ఎందుకు అసలు? వాళ్ళకి రుణాలే వడ్డీ లేని రుణాలు ఇవ్వండి, అప్పుడు మీరు నిజాయితీగా వాళ్ళని ఆదుకున్నట్టు అవుద్ది వాళ్ళకి. లేదా గవర్నమెంట్ కట్టుకోండి, మహిళలు ఎందుకు కట్టాలి? వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. బ్యాంక్ ప్రాసెస్ల పేరుతో వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు లోన్ ప్రాసెస్. పెద్ద పెద్ద వాటికైతే సరే, ఇది ఒక రొటీన్ ప్రాసెస్, వాళ్ళ డిపాజిట్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు వీళ్ళకి రుణాలు ఇస్తుంటే ఇదంతా మ్యూచువల్ ప్రాసెస్. మ్యూచువల్ ప్రాసెస్లో ప్రాసెసింగ్ ఛార్జీలు ఏమిటి డ్వాక్రా వాళ్ళ దగ్గర? ముఖ్యమంత్రి నిన్న ఆసరా చేసిన కనీసం మాట కూడా మాట్లాడలేదు, ప్రాసెసింగ్ ఛార్జీల గురించి ఎత్తలేదు. ఈ రకమైనటువంటి దోపిడీ, డ్వాక్రా మహిళల్ని దారుణంగా దోపిడీ చేస్తూ వడ్డీల మీద వడ్డీలు వేసి ఇంకోవైపు ఏదో ఆసరా పేరుతో మేము ఆదుకుంటున్నామని చెప్పి చెప్పడం అంటే అది మోసం చేసినట్టు అవుతుంది. అలాగే ఇప్పుడు మన అంగన్వాడీల సమ్మె, మున్సిపల్ సమ్మె, సర్వశిక్ష అభియాన్ సమ్మె ముగిసిపోయినాయి. మేము డిమాండ్ చేస్తుందంటే మీరు ఒప్పందాలు చేసుకున్నారు, ఆ ఒప్పందాలని గౌరవించి తక్షణం వాటి అమలుకు మీరు పూనుకోవాలి, నీతిగా నిజాయితీగా అమలుకు పూనుకోవాలి. దాంట్లో మొదటి స్టెప్గా జీవో నెంబర్ 2ను రద్దు చేయాలి. మీరు ఆ జీవో నెంబర్ 2 అలాగే ఉంచితే అది రేపు రాబోయే రోజుల్లో అది వాడి మీద, వాళ్ళ మెడ మీద కత్తిలాగా వేలాడుతూ ఉంటుంది. అందుకని తక్షణం జీవో నెంబర్ 2ను రద్దు చేయాలి, వాళ్ళ డిమాండ్స్ అన్ని నెరవేర్చాలని కోరుతున్నాం. అలాగే ఇప్పుడు రాజ్యసభ ఎన్నికలు రాబోతున్నాయి. రాజ్యసభ ఎన్నికలు ఓట్లు ఏదో గెలవం అనేటువంటి కాన్ఫిడెన్స్ పోయి ఎమ్మెల్యేలు అందరూ అటు ఇటు మారిపోతున్నారు, ఎవరు ఓటేస్తారో ఎవరేరో తెలియదు, ఓడిపోతామనే భయంతో ఇప్పుడు గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యేని 3 ఏళ్ల క్రితం పెట్టిందని ఇప్పుడు స్పీకర్ ఆమోదించాడు. అసలు ఇది అసలు వినటానికే చాలా ఆశ్చర్యంగా ఉంది. నిద్రపోతున్నాడు స్పీకర్ 3 సంవత్సరాల పాటు. అసలు స్పీకర్కి ప్రజాస్వామ్య విలువల పట్ల గౌరవం ఉందని అడుగుతున్నాను నేను. వాళ్ళు ప్రభుత్వం ఒత్తిడి చేసినా ఈయన బై రూల్ బై బుక్ పోవాలి. బై బుక్ పోవాలంటే ఆయన పిలిచి అడగాలి, 3 ఏళ్ల తర్వాత ఏమిటైనా నువ్వు మనసు మార్చుకున్నా ఉన్నావు, మధ్యలో నువ్వు ఒత్తిడి చేయలేదు, నా దగ్గర రాలేదు, ఏంటి నీ సంగతిని ఆయన అడిగి ఆయన ఇప్పటికి నేను దానికి కట్టుబడి ఉన్నానంటే ఆమోదిస్తే అది democratic process. Speaker by rule by book పోకుండా రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా వ్యవహరిస్తే స్పీకర్ పదవికే కళంకం. అందుకని ఎలాంటి అన్డెమోక్రటిక్ పద్ధతులకి అధికార పార్టీ పాల్పడకూడదు. అనైతికమైనటువంటి పద్ధతులకు స్వస్తి చెప్పి మీరు ఎమ్మెల్యేలు అటేస్తే అటేస్తారు వాళ్ళు, మీరు గెలుపోవటంలో దానికోసం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం, అవమానపరచడం సరైనది కాదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.